Students and parents, welcome back to my channel. GATE aspirants ఎవరైతే ఉన్నారో మరి gail notification అయితే రావటం జరిగిందమ్మా. గెయిల్ అంటే తెలుసు కదా, గ్రాడ్యు మరి Gas Authority of India Limited. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మరి రావటం జరిగింది. ఎవరైతే మరి గెయిల్లో ఎవరైతే మంచి పర్సన్ మరి స్కోర్ వస్తుందో మరి స్కోర్ వస్తుందో వాళ్ళు they are eligible to apply the మరి GAIL Gas Authority of India లిమిటెడ్లో వాళ్ళకి మేనేజ్మెంట్ ట్రైనర్స్లో మరి జాబ్ డైరెక్ట్గా మరి జాబ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక మీ అందరికి కూడా మరి గేటు ఎవరైతే ట్వంటీ ట్వంటీ సిక్స్ అప్లై చేశారో వాళ్ళకి ఓన్లీ మరి గేట్ అప్లై చేసిన స్టూడెంట్స్కి వాళ్ళకు ప్రిపరేషన్ మాత్రమే మిగిలి ఉందమ్మా. దీనికి ఆల్రెడీ మరి రెక్ట్ మరి కరెక్షన్ విండో కూడా ఓపెన్ అయింది, క్లోజ్ అయింది. ఓన్లీ మనకి వాళ్ళకి టూ మంత్స్ మాత్రమే ఇక టైం ఉంది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఆల్ మరి టైం కూడా అయింది, మోర్ దెన్ టూ మంత్స్, ఒక సెవెంటీ డేస్ మాత్రమే టైం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి. గేట్లో జ మరి మీరు డైరెక్ట్గా ప్లేస్మెంట్ అయితే కొట్టండి, డైరెక్ట్గా జాబ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. Gas Authority of India Limited దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో మరి ఏ బ్రాంచెస్లో తీసుకుంటారు, ఏ బ్రాంచెస్ వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు మరి ఒకసారి చూద్దాం. ఇక్కడ గేట్ ద్వారా మరి గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియాలో గ్యా the career opportunities as executive trainees through GATE twenty twenty six మంచి ప్లేస్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ప్యాకేజ్ కూడా మరి ట్వంటీ ఎల్పిఏ దాకా, ట్వంటీ ల్యాక్స్ పర్ యానం దాకా మీకు వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చూద్దాం దీని యొక్క అప్డేట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో. మరి స్టూడెంట్స్ అందరూ కూడా ప్రిపరేషన్ బాగా చేసుకున్నాము. చూడండి, ఇప్పుడు గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో career opportunity as executive trainees through GATE twenty twenty six. మరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మరి నోటిఫికేషన్లు మరి గేట్ ద్వారా మరి అన్ని మందులకి ఒకటే ట్యాబ్లెట్ అని మనం చెప్పడం జరిగింది. Suppose if you take any paracetamol tablet, మరి ఇది మనకి తలనొప్పికి కానీ, హెడేక్ కానీ, జలుబుకి కానీ, బాడీ పెయిన్స్కి కానీ ఇట్లా రకరకాలుగా ఉపయోగపడుతుంది పారాసెటమాల్. గే మరి గెయిల్ కూడా మరి గేటు కూడా ఒక పారాసెటమాల్ ట్యాబ్లెట్ లాంటిది. ఇక్కడ చూడండి, మరి GAIL invites the applications from Indian nationals fulfilling the eligibility criteria for for five filling up various post in executive క్యాడర్లో twenty twenty six GATE twenty twenty six ఎవరైతే రాస్తారో వాళ్ళు వచ్చే post executive training chemical engineering chemical ఇంజనీరింగ్లో అరవై వేల నుంచి లక్ష ఎనభై వేల వరకు ప్యాకేజ్ వచ్చే అవకాశం ఉంది. Bachelor degree in engineering chemical petrochemical వీళ్ళు మాత్రం సిక్స్టీ ఫైవ్ పర్సెంట్తో మరి ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మరి అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇన్స్ట్రుమెంటేషన్ మరి స్టూడెంట్స్కి చాలా మందికి చెప్తున్నాను, BTech electronics and instrumentation already మన హైదరాబాద్ మరి ఇక్కడ చూసినట్టయితే మరి తెలంగాణలో మనకి ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ విఎన్ఆర్లో ఉంది, అదేవిధంగా సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ మరి వరంగల్లో కిట్స్లో ఉంది, కాకతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇన్స్ట్రుమెంటేషన్. ఈ ఇన్స్ట్రుమెంటేషన్ బ్రాంచ్ను వదలొద్దమ్మా మీరు ఎవరు కూడా. ఎవరైనా మంచిది, ప్రతిదానికి కూడా ఇన్స్ట్రుమెంటేషన్ అడుగుతున్నారు. Nuclear P Nuclear Power Corporation of India లిమిటెడ్లో కానీ, మరి అదేవిధంగా గెయిల్లో కానీ, ప్రతి మరి ఐఓసిఎల్, హెచ్పిసిఎల్ ఇలా అన్ని డిఫరెంట్ మరి సెక్టార్స్లో కూడా మరి ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళని కూడా బాగా అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఈసీఈ వాళ్ళని అడగలే. ఇక్కడ చూడండి, మరి త్రిబుల్ ఈ వాళ్ళని అడిగారు. మరి సెయిల్, మరి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో కూడా ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళని అడగడం జరుగుతుంది. సిక్స్టీ థౌజండ్ ఇక్కడ మరి one one point eight bachelor degree in engineering, electrical, electronics, power, electro electrical and electronics, electrical and power sixty five percent మ్యాండేటరీగా ఉంటే వీళ్ళకి మాత్రం పోస్టులు అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్. రిలాక్సేషన్ ఏజ్ అయితే మనకు తెలుసు కదా, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఏజ్ ఉంటుందమ్మా. Relaxation minimum percentage of marks essentially వాళ్ళకి, మరి మిగతా వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇక్కడ వీళ్ళకైతే తక్కువగా ఉండిన అవకాశం మరి ఉన్నా కానీ వీళ్ళకి qualifying percentage, minimum qualifying percentage of marks education applicable in case of S C, S T and P W D candidates. ఇక్కడ చూసినట్టయితే టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసిన minimum essential qualification required for the post, ఇది సీజీపీఏ కూడా ఇచ్చారు సిక్స్టీ ఫైవ్. ఇది అందరికి ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. బీటెక్, ఎంఈ, ఎంటెక్ కూడా కూడా ఇంటిగ్రేటెడ్ కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇది స్టూడెంట్స్. మరి twenty twenty five the candidates who are final year students కూడా అప్లై చేసుకోవచ్చు అమ్మ. The candidates who are currently in fiscal final year twenty twenty five of their engineering degree course, మరి including five year integrated course and belongs to the general O B C category must secure sixty five percent. మరి at the time of applying, candidates belongs to S C S T must secure sixty, S C S T స్టూడెంట్స్కి సిక్స్టీ ఫైవ్, మిగతా వాళ్ళకి సిక్స్టీ. అంటే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా మరి దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిటేషన్ ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఉంది ఏజ్. ఎమ్యూల్మెంట్స్ మీకు ఇక్కడ చేరితే U two executive U two cadre ఇస్తారు. మరి selected cadre will be placed on the pay scale of sixty thousand, one lakh eighty thousand at the basic pay of sixty thousand. మరి U two grade in successful completion of the training cum probationer period మీరు ఇస్తారు. ఇక్కడ no protection pay shall be admissible to the candidate joining GAIL in the above mentioned post. మంచి ట్వంటీ ల్యాక్స్ దాకా మీకు ప్యాకేజీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ట్వంటీ ఎల్పిఏ దాకా మీకు వచ్చే అవకాశం ఉంది. వేరియబుల్ ఫీ, ప్లేస్మెంట్ అసైన్మెంట్, మరి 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 ఇండియాలో ఉన్న వేరియస్ మరి యూనిట్స్లో మిమ్మల్ని posted. Selected candidate may assigned jobs, functions, assignment as per the business requirements of the company, including shift shift ఆపరేషన్స్లో మిమ్మల్ని మరి వాడటం జరుగుతుంది. తర్వాత ఎవరు మరి selection process and how to మరి apply. The GAIL will utilizing graded aptitude test GATE ద్వారా మరి marks for the recruitment of executive trainees in above mention discipline during the year twenty twenty six GATE ఎవరైతే రాస్తారో వాళ్ళు మాత్రం మరి దీనికి అప్లై చేసుకోవచ్చు. Eligible candidate wishes to apply position of the executive trainee. ఇక్కడ ఎప్పుడు అప్లై చేసుకోవాలి మీరు చూసుకోండి. వీళ్ళు ఇప్పుడు కెమికల్ స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, కెమికల్ ఇంజనీరింగు చేసిన వాళ్ళు polymer engineering, chemical technology, petrochemical వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇన్స్ట్రుమెంటేషన్ ఇన్స్ట్రుమెంటేషన్ చేసి ఉండాలా, instrumentation and control, electronics instrumentation, electrical, electronic వీళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలి. Electrical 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 power electronics వీళ్ళు, మెకానికల్ మెకానికల్ వాళ్ళు అయితే అప్లై చేసి యూసీ ఇక్కడ ఈసీఈ సిఎస్సి వాళ్ళు అయితే not eligible అమ్మ. E C E C S C students not eligible, అది గుర్తుపెట్టుకోండి. ఈసీఈ వాళ్ళకి లేవు, సిఎస్సి. The candidate required ఎప్పుడు లోపు అప్లై చేసుకోవాలి మీరు? ఫిబ్రవరి పదిహేడో తారీఖు లోపు. The relevant link will be available from February పదిహేడు నుంచి అవైలబుల్ ఉంటుందమ్మా మనకి. పెరవ ఆను hours on eighteenth to March పద్దెనిమిది మధ్యలో ఆ ప్రాంతంలో అప్లై చేసుకోవాలి. లింక్ అప్పటి నుంచి మరి పదిహేడు నుంచి మరి లాస్ట్ డేటు అవైలబుల్ ఫ్రమ్ దీని నుంచి అను ఎయిటీన్త్ మార్చి పద్దెనిమిదో తారీఖు వరకు మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇది స్టూడెంట్స్ మరి ప్రతి ఒక్కళ్ళు గేట్ రాసుకోండి అమ్మ, గేట్ రాసుకోండి. మరి opening of GAIL website online submission of పదిహేడో తారీఖున మీకు ఉంటుంది. పద్దెనిమిది అంటే వన్ మంత్ మీకు టైం ఇవ్వటం అనేది జరిగింది. పదిహేడు ఫిబ్రవరి, పద్దెనిమిది మార్చి. అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది సార్? మరి కట్ ఆఫ్ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మనకి థౌ హండ్రెడ్ మార్క్స్కి పెడుతున్నారు కదమ్మా, ఎగ్జామినేషన్ హండ్రెడ్ మార్క్స్కి పెడుతున్నారు. మీకు కానీ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి కానీ కనీసం యాభై మార్కులు అయితే మీకు ఇక్కడ మరి పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ప్లేస్ మరి డైరెక్ట్గా మరి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ వీళ్ళకి కూడా కనీసం seventy marks, minimum seventy marks ఈ స్కోరు అంటే థౌజండ్కి కదా మనకి థౌజండ్ స్కోర్కి పెడతారు. మీకు థౌజండ్ స్కోర్కి seven hundred seven hundred to five S C S T వాళ్ళు అయితే ఫైవ్ హండ్రెడ్ టు మరి సెవెన్ హండ్రెడ్ ఈ రేంజ్లో మరి మరి ఈ స్కోర్ వస్తే మరి వీళ్ళందరూ కూడా మరి అప్లై చేసుకోవచ్చు. మీకు డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇస్తారు, డైరెక్ట్ ఇంటర్వ్యూ కాల్ రావటం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కళ్ళు. అందుకని నేను మంచిగా గేట్ బాగా ప్రిపేర్ అవ్వండి, మీ లైఫ్ సెటిల్ అవుతుందని మరి ఒకటికి వంద సార్లు చెప్తున్నాను ప్రతి ఒక్కరు కూడా. మరి ఇప్పుడైనా ఇంకా టైం ఉంది మనకి, సెవెంటీ డేస్ టైం ఉంది, ఇంకా సెవెంటీ డేస్ టైం ఉందండి మనకి ఫిబ్రవరి ఎగ్జామినేషన్ కాబట్టి సెవెంటీ డేస్లో మంచిగా పీవైక్యూ చేయండి. ఆల్ the best అండి ప్రతి ఒక్కరు. Instrumentation, mechanical, ఈసీఈ, సిఎస్సి వాడు ఎవరైనా కానీ మరి ఈసీఈ చేసిన వాళ్ళు వేరే దానికి ఎలిజిబిలిటీ వస్తుంది. కాబట్టి మీరు ఆటోమేటిక్గా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సీరియస్గా ఉన్న వాళ్ళకి డెఫినెట్గా మీరు గేట్లో మరి జాబ్ వచ్చే అవకాశం ఉంది. వీళ్ళకి మాత్రమే గేట్లో మరి జాబ్ వచ్చే అవకాశం ఉంది. Minimum twenty L P A, twenty L P A package, top package twenty L P A. All the best student. Please like and share my channel. Thanks you, bye.